హాయ్ టు ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను కాకరకాయ టమాటా కర్రీ గురించి చెప్పబోతున్నాను. ముందుగా అయితే కాకరకాయలు అలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అయితే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకొని టమాటా వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయలను అయితే ఇలా దూరగా వేంపుకోవాలి. కాకరకాయలు అయితే అలా కలర్ వచ్చేంత వరకు అయితే వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అయితే వేపుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తర్వాత వేంపుకున్న కాకరకాయని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాకనైతే అట్లా సైడ్స్కి కాకరకాయలు అనుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే ఆ మిడిల్ పార్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఈ కాకరకాయలు ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి టమాటోస్ వాటిపైన వేస్తే ఉడకవు కాబట్టి అలా మిడిల్ పార్ట్లో వేసుకోవాలి. అలా వేసుకొని అయితే కుక్ చేసుకోవాలి టమాటాలను.
అలా టమాటాలను అయితే కుక్ చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు త్వరగా ఉడుకుతాయి. కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అలా టమాటాలను అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కాకరకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు. చేదుగా ఉంటుందని కాకరకాయ ఎక్కువ మంది ఇష్టపడరు కదా. ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్లీగా తింటారు. ఇలా ఆయిల్లో కాకరకాయలను డీప్ ఫ్రై చేయడం వల్ల చేదు తక్కువగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చివరగా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలా వేసుకొని కలుపుకొని అయితే కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.